విత్తాంశు కలర్స్ మార్చు. ఆడ కలర్స్ రెండు ఒకటే. ఇటు పక్క పెట్టుకో, ఇటు పెట్టుకో. ఆ గ్రీన్ ఇటు పెట్టు. దేని దాన్ని పెట్టు. ఇప్పుడు అది ఎల్లో ఎక్కడున్నాయి చూడు. ఇంకా విత్తాంశు ఎల్లో ఎక్కడున్నాయో చూడు, పెట్టు. ఇంకా వెరీ గుడ్. గ్రీన్ కూడా తీసేసే చక్కగా నీట్గా పెట్టుకో. ఇటు గ్రీను వేరు వేరు చెయ్యి, వేరు వేరు చెయ్యి. అక్కడ ఎల్లో దాంట్లో పెట్టు. ఆరెంజ్ అమ్మా, తీసి ఆరెంజ్ దాంట్లో పెట్టు. కలర్ ఎక్కడుంది? ఆ కలర్ ఎక్కడుంది? ఆరెంజ్ కలర్ ఎక్కడుంది? పెట్టు, ఆరెంజ్ కలర్లో పెట్టు. విత్తాంశు ఎంతసేపు యువతల మార్చు. ఇప్పుడు ఆ బ్లూలో కూడా తేడా ఉన్నాయి కదా, నువ్వు పెట్టు మెహనూరు, ఆ రెండు కూడా మార్చు. తీసి అవతల పెట్టు. అది బ్లూ తీయి, బ్లూ కూడా తీయి. ఇప్పుడు చూడండి కలర్స్ ఎలా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి చూడండి. అక్కడ అక్కడ చూడండి. పావని నువ్వెవరిని చూస్తున్నావు చూడండి. ఇప్పుడు కలర్స్ ఎలా ఉన్నాయి, ఏ కలర్స్ అలా పెట్టింది అలాగా. సరేనా? క్లాస్ కొట్టండి.